24 కేసులున్న బాబును ఇదే రోడ్డు మీద కొడితే? ఇది తెనాలిలో Jagan question. Jagan logic point కూడా అదే. JAGAN ఓదార్పు యాత్రలో తెనాలి పోలీసు కొట్టుడు కూడా చేరిపోయింది. తెనాలిలో పోలీసు కొట్టుడుకు నిరసనగా ఆయన బాధితుల పరామర్శకు వెళ్ళొచ్చాడు. JAGAN తాజా నిర్ణయంతో కొన్ని వర్గాలు విభేదిస్తున్నాయి. గంజాయి బ్యాచ్కు తగిన శాస్తే జరిగిందని పోలీసులు అంటుంటే, ఇటు వైసీపీ మాత్రం ప్రభుత్వం గాడి తప్పిందని పోలీసులే తీర్పిచ్చేస్తున్నారని విమర్శిస్తోంది. ముగ్గురు యువకుల మీదున్న కేసులతో పాటు వారి వ్యవహార శైలిపై చాలా కాలంగానే హెచ్చరిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. అయినా ఆగడాలు అదుపులో ఉంచేందుకు పోలీస్ చర్యకు ఉపక్రమించామంటూ హోంశాఖ మంత్రి అంటారు. కొన్ని వర్గాలైతే పోలీసులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే ఎలా అని ప్రశ్నిస్తున్నాయి. అంతవరకు ప్రశ్న సమంజసమే. JAGAN అండ్ కో కూడా ఈ విషయంలో ఇప్పటికే చాలా దూరం వెళ్ళింది, రాద్ధాంతం చేసింది. అసలు బాధితుడు అతని దళిత నేపథ్యాన్ని కొంచెం పక్కన పెడితే అతగాడు లా చదువుకున్నవాడు, అతడు పూర్వనేరస్తుడు కానే కాదని, సంఘటన జరిగిన తర్వాతే అతని మీద రౌడీ షీట్ తెరిచారని JAGAN వాదిస్తున్నాడు. అయితే ఈ కొట్టుడులో కూడా JAGAN రాజకీయాలు వెతుక్కుంటున్నట్లు అర్థమవుతుంది. బాధితుల బ్యాక్గ్రౌండ్, సమస్య తీవ్రతను బట్టి ప్రతిపక్ష నేత అలికిడి ఉండాలి. ఇంతకు ముందు మిర్చి యార్డ్ పర్యటన, అంతకు మించి వైసీపీ జైలు వీరుల పరామర్శ తదితరాలు, వీటిల్లో పార్టీ ప్రయోజనాలు, రాజకీయాలు ఉన్నా కూడా వీటిని ఆనాడు ఎవరూ తప్పుపట్టలేదు. ఇదంతా JAGAN ఓదార్పునకు ఓకే అనుకోవచ్చు కూడా. కానీ తాజాగా JAGAN తీసుకున్న తెనాలి ఓదార్పు పర్యటనలో మాత్రం ఏదో తేడా కొడుతోంది. పోలీసులు కొట్టింది ఎవరిని, ఎందుకు కొట్టారని మాత్రమే ఇక్కడ ప్రశ్నించుకోవాలి. JAGAN గతంలో ప్రతిపక్ష పాత్ర పోషించారు. చాలా ధీరోదాత్తంగా ఆ పాత్ర పోషించారు కూడా. అసెంబ్లీలో తాను ప్రస్తావించిన అంశాలకు అప్పట్లో అధికార పక్షం భీతిల్లింది. అంశాల వారీగా అంకెలతో మాట్లాడుతుంటే JAGAN వాగ్దాటిని చూసి ఆశ్చర్యపోయి అతను మాట్లాడే మాటల్లో పాయింట్ ఉంది కదా అనిపించింది. మళ్ళీ JAGAN అటువంటి పాత్రే తిరిగి పోషిస్తారని అనుకున్నాం. కానీ ఆయన పోరాటం మర్చిపోయి తన ఇంటి నుంచి పడే ఆరాటం మాత్రమే అక్కడ కనిపిస్తోంది. ఆ డజను మందితోనే అసెంబ్లీ లోపల పోరాడాల్సిన అవకాశాన్ని వదిలేసుకోవడం రాజకీయంగా JAGANకి మైనస్. ఆయన పార్టీ వాళ్లే ఆ నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. కానీ జగనిజం పందా మాత్రం మారలేదు.
అసలు జనం ఎందుకు తనని కాదనుకున్నారన్న విషయాన్ని ఆయన ఇంతవరకు సమీక్షించుకున్నట్లు కనిపించదు. నాకు తెలిసి ఆయనది సమీక్షించుకునే తత్వం కానే కాదు. కుర్చీ ఎందుకు జారిపోయిందో అనే సబ్జెక్ట్ ఆయనకు ఇంకా బోధపడలేదన్నది మాత్రం స్పష్టం. అయితే ఈ విషయంలో జగన్కు ఉండే లాజిక్కులు జగన్కు ఉండొచ్చు, కానీ ఆయన ఇంకా వాస్తవంలోకి మాత్రం రావడం లేదు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సిన నేత ఇలా వ్యవహరిస్తే ఎలా? సీఎం కుర్చీ పోయింది. అసలు ప్రతిపక్షానికి కూడా సరితూగలేని నేతగా ఆయన సొంత జనమే అనుకుంటున్నారు. అధికారం కోల్పోయిన వాళ్ళు మళ్ళీ అదే అధికారం కోసం పోరాటం చేయాలి. కానీ JAGAN విషయంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండడానికి పోరాటం చేసుకోవాల్సిన దుర్గతి పట్టింది. ఈ పరిస్థితికి కారణాల్ని విశ్లేషించుకోవాల్సిన సందర్భాన్ని కూడా ఇలా అడ్డదారికి అలవాటుగా మారిస్తే సీన్ రిపీట్ అవుతుంది. అధికారంలోకి రావడానికి ప్రతిపక్షం వేసే అడుగులు చాలా కీలకమే కాదు, క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. కానీ తెనాలి లాంటి ఘటనా విషయంలో JAGAN ఎందుకో అనవసర దూకుడుకు పాల్పడ్డారనిపిస్తోంది. నాటితో నేటిని JAGAN ఎందుకు బేరీజు వేసుకోలేకపోతున్నాడు? ఇక అన్ని సందర్భాల్ని అధికార పక్షాన్ని ఇరకాటంలో పెట్టడానికి పనికిరావన్న మాట కూడా నిజం. ఈ నిజాన్ని JAGAN తెలుసుకోగలగాలి. అనవసర పోకడలకు ఆస్కారమిస్తే ఫలితాలు దక్కకపోగా బెడిసికొట్టి రివర్స్ అయ్యే ప్రమాదాలు కూడా అక్కడే పొంచుంటాయి. అంతా ఓకే గాని JAGAN లేవనెత్తిన ఆ 1-2 ప్రశ్నలకు ప్రభుత్వం డిఫెన్స్లో పడిందా? సమాధానాలు రావాలి. Wanted answers.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.